ఉడిపిలోని శంకరాపురానికి చెందిన ఒక రైతు కిలో మామిడి పండ్లకు మూడు లక్షలు సంపాదిస్తున్నాడు. జోసెఫ్ లోబో తోటపని, వ్యవసాయ పునర్జీవనంలో నైపుణ్యం కలిగిన వినూత్న వ్యవసాయకుడు. శంకరాపురంలో నివసించే రైతు జోసెఫ్ లోబో తన ఇంటి టెర్రస్పై ప్రపంచంలోనే ఖరీదైన మియాజాకి మామిడిని పండిస్తున్నారు. దీని ధర మార్కెట్లో కిలోకి రెండు నుంచి మూడు లక్షలుగా ఉంటుంది. మియాజాకి మామిడి విలువైన ఒక జపనీస్ రకం. భారతదేశంలోనే అనేక మంది రైతులు ఇప్పుడు ఈ మియాజాకి మామిడిని పండిస్తున్నారు. దాని అధిక మార్కెట్ విలువ దాని రుచికి మాత్రమే కాకుండా ఔషధ ప్రయోజనాలకు కూడా ఈ మియాజాకి మామిడి కారణం. మియాజాకి మామిడి అంతర్జాతీయ మార్కెట్లో కిలో రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు పలుకుతోంది. బీహార్, పశ్చిమ బెంగాల్లోని రైతులు తమ ఉత్పత్తులను అంతర్జాతీయ మార్కెట్లకు ఎగుమతి చేసేలా తమ తోటలలో ఈ జపనీస్ రకాన్ని సాగు చేస్తున్నారు.
ರುದ್ರಾಕ್ಷಿಯಲ್ಲಿ ಬೇರೆ ಬೇರೆ ವೆರೈಟಿಗಳಿವೆ. ಇದು ಒಂದು देखो भाई, ये मियाजाकी मैंगो का प्लांट है। इसमें देखिए, ये एक विशेष पौधा है। ये जो आदमी को शुगर का प्रॉब्लम है वो लोग इसका ये पत्ता है, ये छोटा रहता है, इसलिए चाइना का गोवा भी छोटा साइज का है। बहुत अच्छा टेस्ट है इसमें। ಇಂದೆತ್ತ ಒಂದು ವಿಶೇಷತೆ ಕ್ಲೀನ್ ಮನ್ಪರೆ
ಕೈ ಬರ್ತದೆ ಸರ್. ಹಾಗೇನಾ?
ತೋಜವಡ ಪ್ರತಿದಿನ ಪೂ ಗೆತ್ತಿ ಬಕ್ಕ ಇಂಚ ಒಂದೇನು ಕ್ಲೀನ್.
ಹಾಂ.